Welcome to Jaya kitchen అండి. ఈరోజు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రాగి పిండి ఒక చిన్న కప్పు, కొత్తిమీర సగం కట్ట, బినీసు 4, క్యారెట్ 2, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా స్వీట్ కార్న్స్. రాగి పిండిని ఒక గ్లాస్లో వేసుకొని వాటర్ తీసుకొని దాన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇలా ఒక గ్లాస్ వాటర్లో స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి. ఇవన్నీ వేయించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని పోసి గ్లాస్కు గ్లాస్ వాటర్ అంటే 2 గ్లాసెస్ వాటర్ వేయాలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఒక గరిటె రాగి పిండికి 2 గ్లాసుల వాటరు, ఒక గ్లాస్ అయ్యే వరకు ఇలా సిమ్లోనే ఉడికించాలండి. నిమ్మకాయను జ్యూస్ తీసి పోయాలండి. ఇప్పుడు ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు ఉడికినట్టండి. దీంట్లో నిమ్మరసం వేయాలి. స్టవ్ ఆపేసి కొత్తిమీర నిమ్మరసం తిప్పుకొని సర్వ్ చేసుకోవడం అంతేనండి. రాగి మాల్ట్ రెడీ అండి. Thank you for watching.